We should not suffer, our family should not suffer. అది whatever action we take, we should always have that in mind. So that is something sometimes మనం ఆ మూడ్లో ఉన్నప్పుడు ఆర్ ఆ హ్యాప్ ఎక్సైట్మెంట్లో ఆర్ అది టీనేజ్ ఫేజ్ అన్నా, అది మనం we are peer pressure అన్నా, మనం అది క్యారీ ఆన్ అయిపోతాం.
అవును.
We don't think about the consequences.
True. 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 True.
So I think with my story, అది ఒక there is always a consequence to your action. That is one lesson everyone will yeah will learn.
Understand. True. Director గారు, ఇది ఇప్పుడు థర్టీ ఫస్ట్ నైట్ మనకి ఇది ఆన్ ఎయిర్ అవుతోంది ఆహాలో.
ఆ! ఆ!
అయితే ఇది సీజన్ వన్ అండ్ టూ అలా ఏమన్నా ఉందా యాక్చువల్లీ?
లేదండి, ఒకటే సీజను. కాకపోతే ఏంటంటే టెన్ ఎపిసోడ్స్ అండి టోటల్‌గా.
హుహు.
ఆహ్, మనకి హ్మ్, మనం first week three episodes release చేసి, second week three and
Three
Okay.
another four episodes last week అండి.
Okay. Okay.
తర్వాత వీక్. అంటే టోటల్‌గా
Right.
ten episodes.
ఆ! three Weekends అండి.
Ten episodes.
Ten episodes.
Right. అంటే ఈచ్ ఎపిసోడ్ మనకి డ్యూరేషన్ ఎంత ఉండే అవకాశం?
అరౌండ్ థర్టీ అండి. ఒకటి థర్టీ ఉంది.
Thirty minutes.
అంత అంత కంటెంట్ ఉంది
ఒకటి ట్వంటీ ఎయిట్, ట్వంటీ నైన్.
హ్మ్.
చెప్పడానికి, అన్ని క్యారెక్టర్స్ ఉన్నారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓవరాల్‌గా ఫైవ్ అవర్స్ ఆల్మోస్ట్.
రైట్. అంటే నాకు అంటే కనిపించే మనం కాకుండా ఇంకెవరున్నారు సార్ యాక్చువల్లీ? ఎందుకంటే నేను మూవీ ఎవరికీ చూపించలేదు
చా అన్న
చాలామంది ఉన్నారు.
ఇంకా.
అన్న చాలామంది ఉన్నారండి.
కామ్నా జెఠ్మలాని గారు ఉన్నారు,
ఓహ్!
సిద్ధార్థ్ అని మలయాళం యాక్టర్ ఉన్నారు.
ఈయనకి పేరు సా
మన శేఖర్ గారు ఉన్నారు, తాగుబోతు
హ్మ్. హుహుహు.
ఛత్రపతి శివాజీ.
ఛత్రపతి శేఖర్ గారు, తాగుబోతు రమేష్ గారు ఉన్నారు.
హ్మ్. హుహుహు.
సో మెనీ సార్.
మీరున్నారు.
<laughs>
అది సర్ప్రైజ్ ఎలిమెంట్ చెప్పారు ఇందాక, నేను చెప్పాను చెప్పి ఆయన చెప్పారు.
నేనెందులో ఉంది సార్, ఒక చిన్న ఎపిసోడేనా అది యాక్చువల్లీ?
మా రెకీలో మా రెకీలో పరదేశీగా చేసిన it's a fantastic actor.
ఆయన వెరీ ఇంపాక్టబుల్ కదండి.
ఆయన గొంతు నాకు చాలా ఇష్టం,
ఆయన పేరు ఆయన
ఓకే.
ఆయన గొంతు చాలా ఇష్టం. ఆయన కూడా చేశారు రెక్కీలో.
హ్మ్. హ్మ్.
He actually is the main one. Last climax చూసారంటే సోలో షాట్ ఇచ్చి ఉంటారు.
ఓహ్!
Actually Recce two is about doing recce to ఆయన పడ్డానికి
ఓహ్!
అంటే సిద్ధార్థ్ ఫాదర్.
పరదేశీని వాచ్మ్యాన్గా చేసి ఉంటారు ఆయన.
కాదు కాదు, వాచ్మెన్గా చేశారు కదా
Okay.
ఆ సీన్ కూడా
ఈయన.
Yeah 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 yes yes yes
చాలా మంచి సీన్ అది, sequence.
Right.
ఆయన పేరు, ఆయన చాలా మంచి ఆర్టిస్ట్ అండి, ఆయన
అలోర్‌గా ఆ!
Senior artist,
అవునా?
senior artist,
okay.
very good artist. ఆయన గొంతు నాకు చాలా ఇష్టం.
very good.
సిద్ధార్థ్ మీనన్ మీనన్ అని ఆయన హీస్ ఫ్రమ్ మలయాళం అనమాట.
మలయాళం
అవును. అవునవును.
ఆయన కూడా ఒక one of the prominent role చేశారనమాట.
ఓహ్!
సో.
యాక్చువల్గా అనుకుంది ఏంటంటే అండి, యూనిక్ పాయింట్ కాబట్టి మలయాళం నుంచి, తమిళ్ నుంచి, తెలుగు నుంచి అలా ప్లాన్ చేసి చేసుకున్నాం.
అవునవును.
శేఖర్ గారి మిస్సెస్ క్యారెక్టర్ కూడా చాలా బాగా చేశారు.
అంటే అదర్ లాంగ్వేజ్‌లో కూడా ఇచ్చే అవకాశం ఉందండి?
తమిళ్ కూడా రిలీజ్ అవుతుందండి ఆహా నుంచే.
ఓహ్! ఓకే.
ఇంకా ప్రాసెస్ జరుగుతూ ఉంది టెక్నికల్గా, డబ్బింగ్స్ అవన్నీ అక్కడ కూడా రిలీజ్ చేస్తున్నాం.
రైట్. రైట్. అలోర్‌గా యాస్ ఎ ప్రొడ్యూసర్‌గా మీ ఎక్స్‌పీరియన్స్ అంటే ఏం చెప్తారండి? Because it's a first first one కదా మీకు, అందుకని.
experience
<laughs>
experience really enjoyed the every moment అండి. It's like great learning you know the learnings is very important what I believe అనమాట.
హ్మ్.
సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్కి కూడా నాకు బాగా హెల్ప్ అవుతుంది.
హ్మ్.